హాయ్ అండి, వాళ్ళ గోరుచిక్కుడుకాయ పాలు పోసి వండుతున్నానండి కూర. గోరుచిక్కుడుకాయలు కొంచెం ఉడకబెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి సన్నగా కోసుకున్నానండి. ఇట్ట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు. గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టానండి. ఒక గంట ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు అండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. మనం పాలు పోసి వండితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కూర. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి కొద్దిగా వేస్తున్నాను. ఇది పావు కిలో కదండి, పావు కిలోకి కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇంత గోరుచిక్కుడుకాయ కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయ అయిపోయింది. ఇది కొంచెం నూనెలో బాగా మగ్గితే బాగుంటుందండి కూర. మూత పెట్టేస్తాను. కొంచెం మూత పెట్టేస్తే మగ్గుతాయండి. సిమ్లో పెట్టి నిదానంగా మగ్గించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ముక్కలు మగ్గినాయి చూస్తానండి. మగ్గినాయండి. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. సాల్ట్ అండి సరిపడా వేస్తున్నాను. మనం కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి రెండు వేసాను కదా, అందుకు కారం కొంచెం తగ్గించేస్తున్నానండి.
పచ్చిమిర్చి ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, కారం కొంచెం తగ్గించేసుకుంటే మనకు బాగుంటుంది కూర. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంట్లో మనం తయారు చేసుకున్న పొడి మసాలా అండి, ఒక స్పూన్ వేసాను. ఇవి కొంచెం సేపు మగ్గాలండి. ఉప్పు కారం బాగా ముక్కలు పట్టేంతవరకు మగ్గాలి. మూత పెట్టేశానండి. ఉప్పు కారం కూడా బాగా మగ్గినాయండి, ముక్కకి పట్టినాయి. ఇప్పుడు పాలు పోసేస్తున్నాను. కాసి చల్లార్చిన పాలండి, ఒక కప్పు తీసుకుంటున్నాను పాలు. ఇది కొంచెం ఉడికితే చాలండి. ఇలా పాలు పోసాం కదండి, కొంచెం ఉడకాలి, టేస్ట్ అనేది బాగా పట్టుద్ది ముక్కకు కూడా. పాలు మూత పెట్టేసి సిమ్లో నిదానంగా మగ్గనియ్యాలండి. అయిపోయిందో లేదో చూస్తానండి. అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. గోరుచిక్కుడుకాయ కూర చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవడానికి ఎంతసేపు కూడా పట్టదండి. గోరుచిక్కుడుకాయ కూర మనకి చాలా తేలిగ్గా కూడా అయిపోద్దండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే, పాలు పోసి వండుకుంటే. గోరుచిక్కుడుకాయ పాలు పోసి వండటం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా సింపుల్గా కూడా అయిపోద్దండి తొందరగా. గోరుచిక్కుడుకాయ పాలు పోసి వండానండి గోకుడుకాయ. అమ్మ హెల్త్ వంటకాల ఛానల్కి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వంటతో మీ ముందుంటాను. గోరుచిక్కుడుకాయ తినడం చాలా మంచిదండి. గోరుచిక్కుడుకాయలో చాలా విటమిన్స్ ఉంటాయి. మనం అప్పుడప్పుడు ఇలా గోరుచిక్కుడుకాయ పాలు పోసి వండుకుంటే చాలా మంచిది.